Telugulo stock market technical analysis ఛానల్కు స్వాగతం. investement గురు ఎడిషన్లో భాగంగా ఒక సాధారణ వ్యక్తి ఆర్థికంగా ఉన్నతమైనటువంటి స్థానానికి ఎదగడానికి ఉన్నటువంటి మార్గాల అన్వేషణలో భాగంగా మనం ఇక్కడ మ్యూచువల్ ఫండ్స్ గురించి తెలుసుకుంటున్నాం. సో ఈ మ్యూచువల్ ఫండ్స్లో మనం ఆల్మోస్ట్ ఒక సెవెంటీన్ టు నైన్టీన్ వీడియోస్ చూసాం. వీడియోస్లో డిఫరెంట్ కేటగిరీస్ అయినటువంటి మ్యూచువల్ ఫండ్స్ను, డిఫరెంట్ వెరైటీస్ అయినటువంటి మ్యూచువల్ ఫండ్స్ను, సో ఆ మ్యూచువల్ ఫండ్ ఇన్వెస్ట్ చేసేటువంటి విధానాన్ని బేస్ చేసుకుని ఆ మ్యూచువల్ ఫండ్స్కు ప్రతిదానికి కూడా కొన్ని కేటగిరీస్ కావచ్చు, అలాగే కొన్ని నేమ్స్ కావచ్చు పెట్టడం అనేది జరిగింది. అలాగే కొన్ని ఎగ్జాంపుల్స్తో మనం ప్రతిదీ కూడా చూస్తూ వస్తున్నాం. కాబట్టి మిత్రులందరూ కూడా సీక్వెన్స్లో ఉన్నటువంటి అన్ని వీడియోస్ను కూడా మీరు చూసినట్లయితే మీకు మంచి నాలెడ్జ్ వచ్చేదానికి, అలాగే మ్యూచువల్ ఫండ్స్ మీద మంచి పట్టు వచ్చేదానికి మీకు అవకాశం అనేది ఉంటుంది. సో మ్యూచువల్ ఫండ్స్లో మనం ఇన్వెస్ట్ చేసేటప్పుడు ఖచ్చితంగా అక్కడ ఉన్నటువంటి ట్యాగ్ లైన్ ఒకటి చూసినట్లయితే సబ్జెక్ట్ the market risk అని కానీ, అలాగే డాక్యుమెంట్స్ను క్లియర్గా చదవండి అని చెప్పేసి వాళ్ళు ఇచ్చినటువంటి అక్కడ ఇచ్చినటువంటి కొటేషన్ చూసినట్లయితే మనకు ఒక విధమైనటువంటి అనుమానం అనేది ఖచ్చితంగా కలుగుతుంది అనమాట. సో ఈ మ్యూచువల్ ఫండ్స్లో ఎక్కడ ఇన్వెస్ట్ చేస్తారు, వేటిలో ఇన్వెస్ట్ చేస్తారు అనేది. సో మనం ప్రతి వీడియోలో కూడా క్లియర్గా ప్రతిదీ కూడా ప్రతి విషయాన్ని మనం తెలుసుకుంటూ ముందుకెళ్తున్నాం. కాబట్టి మిత్రులందరూ కూడా ఫస్ట్ నుంచి కూడా వీడియోస్ అనేటివి చూసినట్లయితే మీకు మంచి అవగాహన అనేది కలుగుతుంది. అలాగే ఇక్కడ మనం వచ్చేసి ఈ వీడియోలో Debt ఫండ్ గురించి తెలుసుకుంటున్నాం. సో ఆల్రెడీ మనం వచ్చేసి Debt ఫండ్ గురించి, ఓవర్ నైట్ ఫండ్ గురించి తెలుసుకున్నాం. సో ఓవర్ నైట్ ఫండ్ వచ్చేసి మెచ్యూరిటీ అనేది చాలా తక్కువ రోజుల్లోనే అవుతుంది, విత్ ఇన్ డేస్ లోనే వాటి మెచ్యూరిటీ అనేది ఉంటుంది. ఈవెన్ బయింగ్ అండ్ సెల్లింగ్ కూడా మనం చేసుకోవచ్చు అన్నది కూడా తెలుసుకున్నాం. సో అలాగే డ్యూరేషన్ బేస్ చేసుకుని మనకు వచ్చేసి ఇక్కడ వచ్చేసి Debt ఫండ్ వచ్చేసి అవైలబుల్ ఉన్నాయి. డ్యూరేషన్ అంటే మనకు వచ్చేసి సర్టన్ పీరియడ్ అనమాట. సర్టన్ పీరియడ్ బేస్ చేసుకుని మనకు ఈ Debt ఫండ్ అనేటివి అవైలబుల్ ఉన్నాయి. అలాగే మనము ఫర్ ఎగ్జాంపుల్ మన దగ్గర ఏదైనా డబ్బులు ఉందనుకోండి, మనకు వచ్చేసి ఒక సిక్స్ మంత్స్ లోనో లేకుంటే వన్ ఇయర్లో అవసరం, వన్ ఇయర్ వరకు మనకు ఆ అమౌంట్తో ఎటువంటి అవసరం లేదు. సో అలాంటి సందర్భాల్లో మనం ఏం చేస్తాం, ఫిక్స్డ్ డిపాజిట్స్ ఇలాంటివి చేస్తాం. ఇన్ కేస్ మనం ఫిక్స్డ్ డిపాజిట్ చేసినట్లయితే మనకు వచ్చేటువంటి లాస్ ఏంటంటే, లాస్ కానీ లేకుండా ఉంటే ఇంకోటి ఏంటంటే ఫిక్స్డ్ డిపాజిట్ చేయడం వల్ల మనం వచ్చేసి మేజర్గా ఇక్కడ టెన్ పర్సెంట్ టీడీఎస్ ను పే చేయాల్సి ఉంటుంది అనమాట. సో ఇంట్రెస్ట్ మీద. సో ఫర్ ఎగ్జాంపుల్ మనం ఫిఫ్టీ థౌసండ్ ఫిక్స్డ్ డిపాజిట్ చేసాం, మనకు ఆఫ్టర్ ఫైవ్ ఇయర్స్ వచ్చేసి సెవెంటీ ఫైవ్ థౌసండ్ వచ్చింది, అంటే ట్వంటీ ఫైవ్ థౌసండ్ మనకు బెనిఫిట్ అనేది అయింది. సో ఆ సెవెంటీ ఫైవ్ థౌసండ్ ను మనం తీసుకునేటప్పుడు ఏమవుతుందంటే ఈ ట్వంటీ ఫైవ్ థౌసండ్ కి టెన్ పర్సెంట్ అంటే two thousand five hundred rupees మనం టీడీఎస్ ను బ్యాంక్ అనేది ఛార్జ్ చేయడం అనేది జరుగుతుంది అనమాట. సో మనకు ఇక్కడ ఈ Debt ఫండ్ లో చూసినట్లయితే అలాంటి టీడీఎస్ అనేది ఉండదు, మనకు కంప్లీట్ అమౌంట్ వచ్చేదానికి అవకాశం అనేది ఉంటుందన్నమాట. కంప్లీట్ గా వీటిని వచ్చేసి Debt ఇన్స్ట్రుమెంట్స్ అంటే బాండ్స్ కావచ్చు, డిబెంచర్ కావచ్చు, ఇలాంటి వాటిలో ఇన్వెస్ట్ చేయడం వలన మనకు రిస్క్ కూడా ఉండదన్నమాట. సో కొన్ని సందర్భాల్లో కొన్ని ఫండ్స్ లో మనకు వచ్చేసి ఫిక్స్డ్ డిపాజిట్ కన్నా ఇప్పుడు కరెంట్ కరెంట్ ఎగ్జాంపుల్ చూసినట్లయితే మనకు వచ్చేసి market లో ఫిక్స్డ్ డిపాజిట్ కు సెవెన్ పర్సెంట్ నుంచి ఎయిట్ పాయింట్ ఫైవ్ పర్సెంట్ వరకు, అంటే సీనియర్ సిటిజన్ లాంటి వాళ్ళకు ఎక్కువ ఇంట్రెస్ట్ అనేది ఇవ్వడం అనేది జరుగుతుంది. అలాగే కామన్ సిటిజన్స్ కి మనకు వచ్చేసి సెవెన్ పర్సెంట్ నుంచి seven point five percent eight percent వరకు ఇవ్వడం అనేది జరుగుతుంది అనమాట. కాబట్టి మనం వచ్చేసి ఈ Debt ఫండ్ ఇన్వెస్ట్ చేసుకున్నట్లయితే మనకు ప్రతి ఒక్కరికి కూడా ఒకే విధంగా ఉంటుంది. సో సీనియర్ సిటిజన్ కావచ్చు, నార్మల్ పీపుల్ కావచ్చు, ఈవెన్ సీనియర్ సిటిజన్స్ అనేట్లయితే మీరు బ్యాంక్ డిపాజిట్స్కి వెళ్ళొచ్చు. అయితే లేదు మ్యూచువల్ ఫండ్స్ లో కూడా ఇన్వెస్ట్ చేసుకుంటాం అన్నట్లయితే అలాంటి వాళ్ళకి కూడా కొన్ని ఫండ్స్ అనేటివి అవైలబుల్ ఉన్నాయి, వీటిలో చేసుకోవచ్చు. సో ఈ డ్యూరేషన్ బేస్ చేసుకుని మేజర్ గా ఫర్ ఎగ్జాంపుల్ త్రీ మంత్స్ కావచ్చు, సిక్స్ మంత్స్ కావచ్చు, లేకుంటే వన్ ఇయర్ కావచ్చు. సో ఇలా డ్యూరేషన్ బేస్ చేసుకుని చేసేటువంటి ఈ ఫండ్స్ వచ్చేసి Debt ఫండ్స్ గురించి మనం ఇక్కడ చూద్దాం. సో ఇక్కడ వచ్చేసి లో డ్యూరేషన్ ఫండ్ అని చెప్పేసి కొన్ని ఫండ్స్ అనేవి అవైలబుల్ ఉన్నాయి. So these mutual funds select bonds debt for investment such as average maturity remaining period portfolio is between six to twelve months. Shorter duration funds may provide lower returns but are lesser risky to invest interest rate charges అని చెప్పేసి ఇక్కడ వచ్చేసి దీని గురించి చూసినట్లయితే మనకు వీటి యొక్క duration six to twelve months ఉంటుంది. అయితే వీటిలో వచ్చేటువంటి రిటర్న్ మనం ఏదైతే ఇన్వెస్ట్ చేస్తామో దానికి వచ్చేటువంటి రిటర్న్ కూడా కొంచెం తక్కువగా ఉండేదానికి అవకాశం అనేది ఉంటుంది. సో ఇవి కంప్లీట్ గా మనకు వచ్చేసి సేఫ్ అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. సో ఇలాంటి మ్యూచువల్ ఫండ్స్ మ్యూచువల్ ఫండ్స్ అంటూనే మనం వచ్చేసి వాటిని కంప్లీట్ గా స్టాక్స్ లో ఇన్వెస్ట్ చేయరు. సో మ్యూచువల్ ఫండ్స్ లో ఉన్నటువంటి వెరైటీస్ చూసినట్లయితే వీటిలో ఉన్నటువంటి Debt ఫండ్స్ మనకు వచ్చేసి కంప్లీట్ గా మనకు వచ్చేసి సేఫ్ అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. సో ఇక్కడ మనం చూసినట్లయితే Franklin India low duration fund అని చెప్పేసి మనం చూసినట్లయితే దీంట్లో మనకు one year, three years, five years growth rate చూసినట్లయితే మనకు వచ్చేసి వన్ ఇయర్ లో సెవెన్ పాయింట్ ఫైవ్ జీరో, అలాగే త్రీ ఇయర్స్ లో eight point nine five percentage, అలాగే ఫైవ్ ఇయర్స్ చూసినట్లయితే nine point five two percent. అంటే ఈ పర్సెంటేజ్ వచ్చేసి మనకు వచ్చేసి బ్యాంక్స్ అయితే ఇచ్చేదానికి అవకాశం లేదు. అయితే ఇక్కడ మినిమం investement చూసినట్లయితే మనకు ఇక్కడ టెన్ థౌసండ్ గా మినిమం investement ఉంది. అలాగే ఎగ్జిట్ లోడ్ చూసినట్లయితే zero point five percent exit load గా ఇవ్వడం అనేది జరిగింది. సో ఇక్కడ ఎక్స్పెన్స్ రేషియో ఇవ్వలేదు, దీంట్లో ఎక్స్పెన్స్ రేషియో మాక్సిమం లేదు అని చెప్పేసి అనుకుంటాను. మేబీ ఉన్నా కూడా చాలా చాలా తక్కువగా ఉంటుంది అనమాట. Debt ఫండ్స్ లో ఎక్స్పెన్స్ రేషియో చాలా తక్కువగా ఉంటుంది. సో దాన్ని కూడా మనం ఖచ్చితంగా గమనించాలి ఇన్వెస్ట్ చేసే ముందుగా. సో ఈ ఫండ్ మనకు వచ్చేసి Zerodha ప్లాట్ఫామ్ లో కావచ్చు, Upstox ప్లాట్ఫామ్ లో కావచ్చు లభిస్తుంది మనం బై చేయాలనుకుంటే. సో డైరెక్ట్ ప్లాన్ లో మనం ఎస్ఐపి మెథడ్ లో కూడా దీన్ని బై చేసుకోవచ్చు. సో Debt ఫండ్స్ యొక్క గ్రాఫ్స్ ఒకసారి మీరు గమనించినట్లయితే ఎప్పుడు కూడా పాజిటివ్ గానే ఉంటాయి. ఎక్కడ కూడా మనకు వచ్చేసి డౌన్ అయినట్లు కానీ లేకుంటే నెగిటివ్ ట్రెండ్ లో మూవ్ అయినట్లు కానీ ఎక్కడ కూడా మనకు కనిపించవు అనమాట. సో అలాగే మనకు వచ్చేసి ఇంకో ఫండ్ చూసినట్లయితే short duration fund. Short duration fund వచ్చేసి ఇది వచ్చేసి these mutual fund select bonds debt for investment such that average maturity remains the period for portfolio is between one to three years. Shorter duration funds may provide lower returns but are lesser risky to uh, interest rate charges అని చెప్పేసి ఈ మ్యూచువల్ ఫండ్ వచ్చేసి మనకు వచ్చేసి షార్టర్ డ్యూరేషన్ అంటే one to three years duration లో ఉన్నటువంటి ఈ ఫండ్ లో మనం ఇన్వెస్ట్ చేసుకున్నట్లయితే దీంట్లో కూడా మనకు వచ్చేసి రిటర్న్ investement వచ్చేసి మనకు వచ్చేసి తక్కువగానే ఉంటుంది అనమాట. ఏదైతే రిటర్న్ అనేది మనకు వస్తుందో ఈ Debt ఫండ్స్ లో తక్కువగానే ఉంటుంది, ఎందుకంటే ఇవి స్టాక్స్ లో అయితే ఇన్వెస్ట్ చేయరు కాబట్టి తక్కువగా ఉంటుంది.
అయితే ఈ ఫండ్స్ మనం ఎగ్జాంపుల్ ఒకటి చూసుకున్నట్లయితే Indian bull short term fund అని చెప్పేసి ఈ ఫండ్ చూసినట్లయితే మనకు లాస్ట్ ఇయర్ లో చూసినట్లయితే మనకు వచ్చేసి just six point six six percent గా మనం చూపిస్తున్నారు. అయితే మనం వచ్చేసి దీంట్లో వచ్చి సెవెన్ టు ఎయిట్ పర్సెంట్ వరకు ఎక్స్పెక్ట్ చేయొచ్చు అనమాట ఈ వెరైటీ ఫండ్ లో. సో దీంట్లో మినిమం investement వచ్చేసి ఫైవ్ హండ్రెడ్ రూపీస్ నుంచి స్టార్ట్ చేసుకోవచ్చు. అయితే దీంట్లో ఎక్స్పెన్స్ రేషియో కొంచెం ఎక్కువగా ఉంది. డైరెక్ట్ ఫండ్ లో అయితే పాయింట్ ఫైవ్ జీరో, అలాగే రెగ్యులర్ ఫండ్ లో అయితే మనకు one point five zero percent అనేది మనకు ఇక్కడ ఉందన్నమాట. అయితే వీటికి నార్మల్ గా ఉన్నటువంటి మనకు ఈక్విటీ ఫండ్స్ కి, ఈక్విటీ బేస్డ్ ఫండ్స్ కి గమనించినట్లయితే దాంట్లో మనకు వచ్చేటువంటి రిటర్న్ వచ్చేసి కొంచెం ఎక్కువగా ఉంది. వీటిలో వచ్చేటువంటి రిటర్న్ వచ్చి చాలా చాలా తక్కువగా ఉందని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. అలాగే ఇక్కడ ఎగ్జిట్ లోడ్ అన్నది కంప్లీట్ గా జీరో ఇచ్చారు. సో ఈ ఫండ్ లో కూడా మనం చూసినట్లయితే మన కంప్లీట్ గా గ్రోత్ రేట్ అనేది పాజిటివ్ గానే ఉంటుంది. అయితే వీటిలో మనకు లాస్ వచ్చేదానికి ఛాన్సెస్ అనేది ఉండదు అనమాట. లాస్ వచ్చేదానికి ఛాన్సెస్ అనేది ఉండదు. అయితే ఇక్కడ ఇన్వెస్ట్ చేసేటప్పుడు ఖచ్చితంగా మనం డైరెక్ట్ ప్లాన్కి వెళ్ళాలి. రెగ్యులర్ ప్లాన్కి వెళ్ళినట్లయితే ఆ పర్సెంటేజ్ వన్ పర్సెంట్ ఎక్కువగా ఉంది కాబట్టి మన మీద ఉన్నటువంటి ఇంపాక్ట్ వచ్చేసి చాలా ఎక్కువగా ఉంటుంది అనమాట. దాన్ని మీరు ఒకసారి గమనించాలి. సో అలాగే మనకు ఉన్నటువంటి ఇంకో ఫండ్ వచ్చేసి మీడియం డ్యూరేషన్ ఫండ్. సో ఇక్కడ ఉన్నటువంటి Debt ఫండ్స్ లో ఈ డ్యూరేషన్ బేస్ చేసుకుని నడిచేటువంటి ఫండ్స్ ఇవన్నీ కూడా. సో ఈ మీడియం డ్యూరేషన్ ఫండ్ చూసినట్లయితే these mutual funds select bonds debt for investment such that average maturity maturity period for portfolio is between three to four years అనమాట. ఈ ఫండ్ యొక్క డ్యూరేషన్ చూసినట్లయితే మనకు త్రీ టు ఫోర్ ఇయర్స్ అనేది కనిపిస్తుంది. సో వీటిలో కూడా మనం ఇన్వెస్ట్ చేసుకున్నట్లయితే వీళ్ళు కూడా బాండ్స్ లోనే తీసుకెళ్లి బాండ్స్ లో డిబెంచర్స్ లోనే ఇన్వెస్ట్ చేయడం అనేది జరుగుతుంది అనమాట. So Axis strategic bond fund అని చెప్పేసి ఈ ఫండ్ మనం చూసినట్లయితే ఇది కూడా మనకు వచ్చేసి Debt ఫండ్. సో దీంట్లో మనం minimum investment five thousand rupees నుంచి చేసుకోవచ్చు. అయితే ఇక్కడ ఎక్స్పెన్స్ రేషియో మనం ప్రీవియస్ ఫండ్ తో చూసినట్లయితే దీంట్లో రెగ్యులర్ లో కొంచెం తక్కువ ఉంది. అయితే డైరెక్ట్ లో మాత్రం సేమ్ అలాగే ఉంది, పాయింట్ ఫైవ్ సిక్స్ పర్సెంటేజ్ మనకు కనిపిస్తుంది. అలాగే ఎగ్జిట్ లోడ్ ఇక్కడ వన్ పర్సెంట్ గా ఉంది. సో ఎగ్జిట్ లోడ్ కూడా మీరు కన్సిడర్ చేసుకోండి. సో కంపల్సరీగా వీళ్ళ డాక్యుమెంట్ చూసినట్లయితే ఎగ్జిట్ లోడ్ అనేది ఏ టైమింగ్ కు అప్లికబుల్, ఇది మనం త్రీ టు ఫోర్ ఇయర్స్ అని చెప్పన్నాం. సో అయితే మనం ఇన్ కేస్ ఎగ్జిట్ కావాలనుకోండి మధ్యలోనే, సో అలాంటప్పుడు ఎలాంటి ఛార్జెస్ పని పడతాయి అనేది కూడా మనం చూసుకోవాల్సిన అవసరం అనేది ఉందన్నమాట. సో ఇక్కడ మనం in case five thousand rupees monthly invest చేసినట్లయితే ట్వంటీ ఫైవ్ ఇయర్స్ కు మనకు వచ్చేసి ఇక్కడ వచ్చేసి forty six point zero five lakhs వచ్చేదానికి అవకాశం ఉంది. అలాగే రెగ్యులర్ చూసినట్లయితే forty one point seven five lakhs వచ్చేదానికి అవకాశం అనేది మనకు కనిపిస్తుంది అనమాట. సో ఈ విధంగా మనకు వచ్చేసి ఈ ఫండ్ అనేది అవైలబుల్ ఉంది. ఇంకా మనం చూసినట్లయితే medium to long duration fund అని చెప్పేసి ఇంకో ఫండ్ వచ్చేసి అవైలబుల్ లో ఉందన్నమాట. సో ఈ medium to long duration fund చూసినట్లయితే దీంట్లో వచ్చేసి four to seven years longer duration అనమాట. కొంచెం ఎక్కువ duration four to seven years వరకు ఉంటుంది. అయితే దీంట్లో వచ్చేసి మంచి రిటర్న్ వచ్చేదానికి అవకాశం ఉంటుంది. ఎవరైతే మిత్రులు ప్లాన్ చేసుకోవాలనుకుంటారో ఒక లాంగ్ రన్ లో Debt ఫండ్ లో ప్లాన్ చేసుకుంటారో అలాంటి వాళ్లకు ఈ ఫండ్ అనేది చాలా బాగా యూజ్ అవుతుంది అనమాట. దీంట్లో మంచి రిటర్న్ వచ్చేదానికి అవకాశం అనేది కనిపిస్తుంది. దీంట్లో వచ్చేటువంటి రిటర్న్ వచ్చేసి మనకు టెన్ పర్సెంట్ లెవెన్ పర్సెంట్ వరకు కూడా ఎక్స్పెక్ట్ చేసేదానికి అవకాశం అనేది. కొన్ని కొన్ని ఫండ్స్ లో చూసినట్లయితే లెవెన్ పర్సెంట్ కూడా వీళ్ళు ఇచ్చారు. కాబట్టి ఎవరైతే మిత్రులు ఇన్వెస్ట్ చేయాలనుకుంటారో లాంగ్ రన్ లో, సో మళ్ళీ మనం తీసేయాలనుకున్నాం అనుకోండి మధ్యలో ఇక్కడ వచ్చేసి మనం వచ్చేసి ఛార్జెస్ అనేవి పే చేయాల్సి ఉంటుంది అనమాట. సో లాంగ్ రన్ లో తక్కువ అమౌంట్ ఇన్వెస్ట్ చేసుకుని మీరు ఫ్యూచర్ లో గ్రోత్ అనేది పెట్టుకోవాలనుకుంటే ఇలాంటి ఫండ్కి వెళ్ళొచ్చు. ఇక్కడ మనం చూసినట్లయితే ఎస్బీఐ మ్యాగ్నమ్ ఇన్కమ్ ఫండ్ అని చెప్పేసి ఈ ఫండ్ వచ్చేసి మనకు అవైలబుల్ ఉంది. దీంట్లో కూడా మనం వచ్చేసి ఫైవ్ థౌజండ్ రూపీస్ నుంచి స్టార్ట్ చేసుకోవచ్చు. అయితే వీళ్ళ యొక్క రిటర్న్ investement చూసినట్లయితే మనకి మనం ఇన్వెస్ట్ చేసిన అమౌంట్ కు రిటర్న్ చూసినట్లయితే మనకు వచ్చేసి ఎయిట్ పర్సెంట్ నుంచి లెవెన్ పర్సెంట్ వరకు చెప్పొచ్చు. దీంట్లో చూసినట్లయితే assuming eight percent annual growth అని చెప్పేసి ఇచ్చారు. సో ఇక్కడ మనకు చూసినట్లయితే ఎగ్జిట్ లోడ్ వన్ పర్సెంట్ గా ఉంది, దాన్ని కూడా మనం ఒకసారి గమనించాలి. సో ఇది కంప్లీట్ గా మనకు వచ్చేసి Debt ఫండ్ అని చెప్పేసి చెప్పుకోవచ్చు. దీన్ని ఆల్మోస్ట్ టూ థౌజండ్ థర్టీన్ లో వీళ్ళు లాంచ్ చేయడం జరిగింది. సో ఎవరైతే మిత్రులు ఇంట్రెస్ట్ ఉంటుందో అలాంటి వాళ్ళు Zerodha నుంచి మనము ఈ ఫండ్స్ డైరెక్ట్ గా వీటిని బై చేసుకోవచ్చు. సో ఈ విధంగా మనకు వచ్చేసి డ్యూరేషన్ బేసిస్ లో ఇవన్నీ ఉన్నాయి. అలాగే ఇక్కడ long run duration, so previous చూసాము. సో అలాగే ఇది కూడా ఒక ఫండ్ అనమాట. లాంగ్ డ్యూరేషన్ అంటే మోర్ దెన్ సెవెన్ ఇయర్స్ కు కన్నా ఎక్కువగా, సెవెన్ ఇయర్స్ కన్నా ఎక్కువగా మనం వచ్చేసి ఫండ్ ఇన్వెస్ట్ చేసుకోవాలనుకుంటే మనం వచ్చేసి లాంగ్ రన్ ఫండ్ అని చెప్పుకోవచ్చు. దీన్ని వచ్చేసి దీంట్లో కూడా మనకు వచ్చేసి హయ్యర్ రిటర్న్స్ వచ్చేదానికి అవకాశం అనేది ఉందన్నమాట. సో ఇక్కడ మనకు వచ్చేసి టాటా మీడియం టర్మ్ ఫండ్ అని చెప్పేసి మనకు వచ్చేసి ఇది అవైలబుల్ ఉంది. సో ఈ ఫండ్ లో మనకు మినిమం investement చూసినట్లయితే ఫైవ్ థౌసండ్ రూపీస్ గా ఉంది. అలాగే మనకు ఎక్స్పెన్స్ రేషియోస్ కొంచెం తక్కువగా ఉందన్నమాట. సో ఎక్స్పెన్స్ రేషియో చూసినట్లయితే జీరో పాయింట్ త్రీ సెవెన్ పర్సెంటే ఉంది. సో దీంట్లో చూసినట్లయితే ప్రీవియస్ వాటిలో చూస్తే మనకు zero point five eight percent five five percent గా ఉంది. సో దీంట్లో కొంచెం తక్కువగా ఉందన్నమాట. సో అందులోనూ ఎలాంటి ఫండ్స్ మనం ఇన్వెస్ట్ చేయొచ్చు కాంబినేషన్ లో. సో మిగిలినటువంటి ఫండ్స్ ఇప్పుడు వచ్చేసి మనకు వచ్చేసి ఈక్విటీ బేస్డ్ ఫండ్స్, అలాగే Debt ఫండ్ బేస్డ్ ఫండ్స్, ఇవన్నీ చూసినట్లయితే ఎలాంటి ఫండ్స్ లో ఇన్వెస్ట్ చేయొచ్చు అనే దానికి కూడా నేను కొన్ని సజెషన్ చేయడానికి కొన్ని కొంత వీడియో అనేది పెడతాను. సో వాటిలో ఎక్స్పెన్స్ రేషియో తక్కువ ఉన్నటువంటి వాటిని సెలెక్ట్ చేసుకుని ఖచ్చితంగా మీకు ఇవ్వడం అనేది జరుగుతుంది. అయితే మీరు ఇన్వెస్ట్ చేసే ముందు ఖచ్చితంగా దాని గురించి తెలుసుకొని పూర్తిగా డాక్యుమెంట్స్ అన్నింటి కూడా చదివి ఆ తర్వాత మాత్రమే ఇన్వెస్ట్ చేయండి. సో మనం వచ్చేసి ఇక్కడ ఈ ఫండ్ గురించి తెలుసుకున్నాం. సో ఇక్కడ ఏవైతే మనం డిస్కస్ చేసుకున్నామో ఈ ఫండ్స్ గురించి, ఇవన్నీ కూడా Debt ఫండ్స్. సో వీటిల్లో మనం వచ్చేసి పూర్తిగా డ్యూరేషన్ బేస్ చేసుకుని మనం డిస్కస్ చేసుకోవడం జరిగింది అనమాట. సో ఇక్కడ ఇచ్చినటువంటి సమాచారం ఏదైతే ఉందో ఇది కంప్లీట్ గా నా వ్యక్తిగత అభిప్రాయం మాత్రమే. ఇన్వెస్ట్ చేసే ముందు తప్పకుండా మీరు మీ వ్యక్తిగత నిపుణుడిని, ఫైనాన్షియల్ కన్సల్టెంట్ ని ఖచ్చితంగా కన్సల్ట్ అయ్యి మీరు ఇక్కడ ఇన్వెస్ట్ చేసుకున్నట్లయితే మీకు మంచి అవగాహన ఉండేదానికి, అలాగే.